నామములో మీకందరికీ హృదయపూర్వక వందనాలు. 2024 సంవత్సరం మన కళ్ళ ముందరే వెళ్ళిపోయింది. కానీ మరి 365 రోజులు వెళ్ళిపోయాయి, 52 వారాలు గడిచిపోయాయి. మరలా నూతన సంవత్సరంలో వచ్చేసాము. మరి ఈ నూతన సంవత్సరం 2025 సంవత్సరంలో ఇందాక పాట పాడుకున్నాం, కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే. మరి మనం బయటికి వెళ్ళిపోతున్నాం, మనం చక్కగా మరలా గృహం చేరుకుంటామో లేదో తెలియదు. మరి ఈ నూతన సంవత్సరంలో కొత్త బట్టలు వేసుకున్నాం, కొత్త కొత్త కార్లు, కొత్త కొత్త బైకులు తీసుకుంటున్నాం, కొత్త కొత్త టీవీలు, ఇలాగ చెప్పుకుంటూ పోతే ఎన్నో కొత్తవి మార్చుకుంటున్నాం. కానీ మన హృదయం కొత్తగా మార్చుకోవడం లేదు. మన హృదయం ఎక్కడ ఉందంటే మరి బార్ల చుట్టూ, బ్రాందీ షాపుల చుట్టూ, మరి గోవా, గుట్కా, తంబాకు, ఇలాగా మందు, ఇలాగా ఇంకా ఎక్కువగా తాగాలి, పోయిన సంవత్సరం కంటే ఎక్కువ తాగాలని కొని మానవుడు ఈ భూమి మీద ఇష్టానుసారమైన తన శరీరాన్ని నాశనం చేసుకుంటున్నాడు. కానీ శరీరాన్ని గురించి యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు, మరి ఆ శరీరంలో ఉన్న ప్రతి అవయవాలన్నీ పాడు చేసుకొని మరి డాక్టర్కు డబ్బు, వంటికి జబ్బు, ఇంటికి దుఃఖం తెచ్చుకుంటున్నాడు మానవుడు. దేవుడు ఉన్నాడా అని దేవుణ్ణి ప్రశ్నిస్తే దేవుడు అంటున్నాడు, నీవు పాపం చేసి పాపానికి వలన వచ్చు జీతం మరణం అంటుంది దేవుని వాక్యం. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందుకే తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనంలో చూస్తే దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చాడు. ఈ భూమి మీద పాపులను ప్రేమించి యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. ఓ ప్రియ సోదరి సోదరుడా, ఈ నూతన సంవత్సరం ఈ 52 వారాలు మరి 360 రోజులు మరి దేవుని గురించిన మాట మరి వినాలి. ఎందుకంటే దేవుడు మనుషులను ప్రేమించాడు. పరలోకం నుండి ఆయన మానవుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన వచ్చి రావడమే కాదు కానీ మనుషులందరి కోసం ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన శిలువలో ప్రాణం పెట్టి పరిశుద్ధమైన రక్తం చిందించి మరణించి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడిగా లేచాడు. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనుషులకు పవిత్రం చేస్తూ ఏందనగా నీతిమంతుడు ఒకడు లేడు, ఒకడు లేడు, అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు కనుక నీతిమంతుడైన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి రావాల్సిన అవసరం వచ్చేసింది. మానవుడు శాశ్వతంగా ఈ భూమి మీద ఉండడు. మానవుని జీవితం 60-70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు, అటు తర్వాత వెళ్ళిపోవచ్చిందే. 100 సంవత్సరాలు జీవించినా ఈ భూమి మీద మనం ఉండమండి. ఒకరోజు ఈ మట్టి శరీరం వదిలిపెట్టి మరి ఆత్మ దేవుని యొద్దకు చేరాలి. ఓ ప్రియ సోదరి సోదరుడా, ప్రయాణం చేస్తున్న నీవు, మరి వ్యాపారం చేస్తున్న నీవు, ఒకసారి గడిచిపోయిన దినాలు 365 రోజులు తక్కువైపోయాయి. మన ఆయుష్కాలం తగ్గిపోతుంది. మరి మరలా మనము వృద్ధాప్య స్థితిలో రాకముందరే, దుర్దినములు రాకముందరే మరి మన శరీరం వదిలిపెట్టుకుని వెళ్ళక ముందరే యేసుక్రీస్తు ప్రభు లోకానికి రక్షకుడని తెలుసుకోవాలి. ఎందుకంటే మానవులను ప్రేమించాడు. పాప స్థితిలో ఉన్న మానవునికి దేవుడే సృష్టికర్త అయిన దేవుడు, ఈ సృష్టి చేసిన దేవుడు తానే ఈ భూమి మీదకి తన ప్రియకుమారుడు యేసుక్రీస్తుని ఈ భూమి మీదకి మానవ శరీరంతో పంపించాడు. ఆయన ఈ భూమి మీద మానవులను ప్రేమించాడు. ఆయన 33 సంవత్సరాలు ఈ భూమి మీద జీవించి అనేకులను బాగు చేసి మరి పరలోక రాజ్యం ఉందని మానవుల పాపముల కొరకు శిలువ మరణం పొందడం జరిగింది. ఆయన మన తలపు చేసిన పాపంలో ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం, మన కాలు చేతులు చేసిన పాపంలో ఆయన కాలు చేతులు మేకులు, మన శరీరం అంతా చేసిన పాపం వల్ల ఆయన శరీరం అంతా ముళ్ళ కొనాల చేత చీల్చబడింది. ఎందుకంటే లేఖనముల ప్రకారం యేసు ప్రభు వచ్చాడు. లేఖనముల ప్రకారం మరణించాలి. లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద ఆయన మరణించి తిరిగి మరి లేయాలి. ఓ ప్రియ సోదరి సోదరులా, మరి నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, నువ్వు ఏ మార్గంలో ఉన్నా సరే, యేసుక్రీస్తు ప్రభు లోకానికి రక్షకుడని తెలుసుకొని నీవు నమ్మితే రక్షణ ఉంది. ఒకవేళ నీవు నాకేమిలే అని నీవు అనుకుంటే సోదరి సోదరులా, రేపు మరణిస్తే మరి ఏముందయ్యా అంటే మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుడి రాజ్యాన్ని వెళ్ళకుండా మరి మరణం అంటే యుగ యుగాలు ఆత్మకు చావులేదండి. శరీరానికి బాల్యం ఉంది, శరీరానికి యవ్వనం ఉంది, శరీరానికి వృద్ధాప్య స్థితి ఉంది. ఆత్మకు యవ్వనం లేదు, బాల్యం లేదు, వృద్ధాప్యం లేదు. అది నిరంతరం దేవుడు ఎలా జీవిస్తున్నాడో అలా జీవింపజేసేది ఆత్మ. అలాంటి ఆత్మను మీరు రక్షించుకోవాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ, ఇది కులము కాదండి, ఇది మతము కాదు, ఎంత మాత్రం, ఇది మార్గము, ఇది సత్యము. యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును, మరి నా యందునే నిత్య జీవం ఉందని ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పారు. ఓ సోదరి సోదరులారా, మీరు నాకేమీ లేని పెడచెవిన పెట్టుకోకుండా మరి అందరూ యేసుక్రీస్తు ప్రభు అంటే కొందరికి దేవుడు కాదు, కానీ అందరికీ ప్రభు అయి ఉన్నాడు. అందుకే మీరు ఏమీ వాచిన అవసరం లేదు, కానీ ప్రభువా పాపినైనా నన్ను క్షమించు, పాపినైనా నన్ను క్షమించమని నీ హృదయపూర్వకంగా ప్రభు నమ్మితే నిత్య జీవంలో ఉంటావు. ఈ మంచి మాటల ద్వారా మరి మా పిల్లలు కరిపత్రాలు ఇస్తున్నారు, చక్కటి బైబిల్ ఇస్తున్నారు, చదవండి. అందులో మా ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తాం. ఈ నూతన సంవత్సర దయా కిరీటం దేవుడు మీకు దయచేయును గాక. దేవునికి స్తోత్రం. మంచిది ప్రియులారా, మీ